Welcome to Syera Media. Ojas Gambhir alias O G ఆగమనానికి సమయం ఆసన్నమైంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన గ్యాంగ్స్టర్ డ్రామా ఓజీ గురువారం సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ చిత్రంలో బాలీవుడ్ హీరో ఇమ్రాన్ విలన్గా, ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తున్నారు. శ్రీయారెడ్డి, అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్ తదితరులు కీలక పాత్రలో పోషిస్తున్నారు. ఫస్ట్ లుక్ పోస్టర్తో అంచనాల్ని పెంచేసిన ఈ మూవీ గ్లిప్స్, టీజర్, సింగిల్స్తో హైప్ క్రియేట్ చేసింది. సోమవారం విడుదలైన ట్రైలర్ చిత్రంపై అంచనాల్ని మరింత పెంచింది. ఈ చిత్రానికి తాజాగా సెన్సార్ కూడా పూర్తి కాగా ఏ సర్టిఫికేట్ లభించింది. తెలుగు రాష్ట్రాల్లో బుధవారం రాత్రే ప్రీమియర్స్ వేయనుండడంతో పవన్ ఫ్యాన్స్ సంబరాలకు సిద్ధమయ్యారు. ఈ మూవీకి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్లో హాట్ కేకుల్లా అమ్ముడైపోతున్నాయి. తాజాగా ఓజీకి సంబంధించిన ఒక అప్డేట్ viral గా మారింది. ఈ చిత్రానికి సంబంధించి ఎవరెవరు ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారన్నది చర్చనీయాంశంగా మారింది. రెమ్యునరేషన్ వివరాలు మేకర్స్ అఫీషియల్గా ఎప్పుడూ అనౌన్స్ చేయరు కాబట్టి ఈ వివరాలు బయటకు తెలిసే ఛాన్స్ ఉండదు. అయితే తాజాగా ఓజీ హీరో నుంచి విలన్ వరకు ఎవరెవరు ఎంత తీసుకున్నారో చేస్తున్న పోస్టులు viral అవుతున్నాయి. ఆ వివరాల ప్రకారం ఈ చిత్రానికి హీరో పవన్ కళ్యాణ్ ఏకంగా ఎనభై కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నారట. విలన్గా నటించిన ఇమ్రాన్ ఐదు కోట్లు, డైరెక్టర్ సుజిత్ ఎనిమిది కోట్లు, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఐదు కోట్లు, హీరోయిన్ ప్రియాంక మోహన్ కోటిన్నర, కీలక పాత్రలో నటించిన శ్రీయారెడ్డి యాభై లక్షలు తీసుకున్నారట. ఈ చిత్రం కోసం పవన్ కళ్యాణ్ వంద కోట్లు తీసుకున్నారంటూ వచ్చిన వార్తల్లో నిజం లేనట్లు తెలుస్తుంది. ఎప్పటి నుంచో ఈ ప్రచారం కొనసాగుతున్న నేపథ్యంలో ఈ వార్తల్లో ఎలాంటి నిజం లేదు. ఆయన రెమ్యునరేషన్ కేవలం ఎనభై కోట్లు మాత్రమే తీసుకున్నారని తెలుస్తుంది. ఈ చిత్రానికి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్ తాజాగా ఓపెన్ అయినట్లు మేకర్స్ ప్రకటించారు. బుక్ my షోలో యాప్లో కూడా టికెట్లు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఇప్పటికే ప్రీమియర్ షోల టికెట్లు హాట్ కేకుల్లో అమ్ముడుపోగా తాజాగా ఇరవై ఐదవ తేదీ నుంచి షోలకు టికెట్లు అందుబాటులోకి వచ్చాయి. ఈ విషయాన్ని తెలియజేస్తూ మెగా ఫ్యాన్స్ ట్వీట్స్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.